మారుమోగిపోతుంది అది.
ఏం మారుమోగదు డబ్బులు ఇస్తా.
ఎంత చూసినా ఇంతే.
మామూలుగా ఇది
మురుక్కాలువ తవ్వాలి, వెంటనే ప్రభుత్వం స్పందించాలి, మా పంట భూములను కాపాడాలి. నాయకులు అందరూ కలిసి ప్రభుత్వం అంతా వచ్చి మా ఊరిని
కొంచెం ఇటు రప్పించేద్దాం కొంతమంది ఈ పక్క.
మా పంట పొలాలు కాపాడాలి. మా ఊర్లో మా పసలదీవిలో ఉన్న మురుగు కాలువలు తవ్వాలి. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. పంట పొలాలు, చెరువులు రకరకాలుగా డ్రైనేజీగా అయిపోయింది మా ఊరు మొత్తం. మురుగు కాలువ తవ్వాలి, వెంటనే ప్రభుత్వం స్పందించాలి. మురుగు కాలువ తవ్వాలి, వెంటనే ప్రభుత్వం స్పందించాలి. మా పంట భూములను కాపాడాలి, మా పంట భూములను కాపాడాలి. మా మురుక్కాలు వెంటనే తవ్వాలి, కాపాడాలి. 4 సంవత్సరాల మటు నుంచి మా ఊర్లో పంటలు లేవు. మురుక్కాలువ పూడిపోతుందోటిగా మా ఊరు పంటలు లేవు. మురుక్కాలువ తవ్వాలి, తవ్వాలి, వెంటనే ప్రభుత్వం స్పందించాలి. పసలదీవి గ్రామం, నరసాపురం మండలం, పసలదీవి నుంచి మాట్లాడుతున్నామండి. మా ఊర్లో 1000 ఎకరం ఉంటుంది. 1000 ఎకరం 2 సంవత్సరాల పాటు నుంచి పంటలు ఏమీ లేవు. ఎందువల్లంటే మురుగు కాలువ పూడిపోయింది. మురుగు కాలువ పూడిపోయి దాని గురించి అటు ఇటు నీళ్ళు జరపక ఇటు నరసాపురం, ఇటు గోదావరి నుంచి ఇలాగా చింతరేవు గోదావరి దాకా ఏవి నీళ్ళు అటు ఇటు నడక మా ఊరు పరిస్థితి అయితే బాగాలేదండి. కానీ వెంటనే ప్రభుత్వం స్పందించి దీన్ని ఈ పూడికలు తీసి మా ఊరిని అని కాపాడు. వరిసేలు పండుతలేదండి, వరిసేలు పండుతలేదు.
డ్రైనేజ్ అండి, డ్రైనేజ్ అండి, ఊరికి డ్రైనేజ్.
ఇలా ఈ నీళ్ళు ఊరు ఈ నీళ్ళు లాగుతలేదు. ఈ నీళ్ళు ఇంకా ఊరి మీద కూడా వచ్చేసండి. ఊర్లో కూడా నీళ్ళు చాలా ఇబ్బందిగా ఉంటుంది.
మంచినీరు కలుషితం అయిపోయింది.
మంచినీళ్ళ చెరువులో కూడా కలుషితం అయిపోతుంది వాటర్.
మాది పసలదీవండి, నరసాపురం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా అండి. మాకు డ్రైనేజ్ లాకపోవడం లేక వ్యవసాయాలు పోతున్నాయండి. దాలవాకి 50 బస్తా పండేయండి. ఇంచుమించు 4 సంవత్సరాలు పంటలు లేకుండా పోతున్నాయండి. ఊరితో సాల్వాకి లేదు, దాల్వాకి లేదు. అవి నానా ఇబ్బంది పడిపోతారండి. ప్రభుత్వం దృష్టిలోకి వెళ్ళిన ఎవరు పట్టించుకోవట్లేదండి. దానికోసం ప్రభుత్వం దృష్టిలో తీసుకుని దీన్ని ప్రభుత్వం ఖండించాలని ప్రభుత్వం కోరుతున్నామండి. ఇంచుమించు కుడియడంగా అటు ఇటు 1000 ఎకరం ఉంటుందండి. మా ఊరి కింద కాకుండా పక్క ఊర్లో లెక్క 1000 ఎకరం నష్టపోతుందండి. నరసాపురం గోదావరి నుంచి ముత్యాలపల్లి రేవులు కావాలండి. చంద్రబిజ్.
మరి పసలదీవి అండి, నరసాపురం మండలం అండి. ఇక్కడ మాకు ఈ కాలువలో మొత్తం పూడి తీగ వల్ల మొత్తం పంట పొలాలన్నీ ఇబ్బంది అయిపోతుందండి. మా పంట పొలాలు 50 బస్తాలు పండేదండి. ఈ పూడికి తీయక వల్ల మేము బయటికి వెళ్ళి పని చేసుకోవాల్సి వస్తుందండి. ఈ పూడికి తీస్తే మా పొలాలు మేము చేసుకుని అందరూ బాగుంటారని కోరుకుంటున్నామండి. కానీ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళినా కానీ స్పందించలేదండి. వచ్చి కాలువ పూడికి తీసి మమ్మల్ని శుభ్రంగా మామూలుగా పూడికి తీయాలని కోరుకుంటున్నాం.